అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం ఆశీర్వాదమును దయచేయునుగాక. ఆదికాండం ఇరవై ఎనిమిది నాలుగు. ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదము దయచేయునుగాక అని ఇస్సాకు తన కుమారుడైన యాకోబుతో చెబుతా ఉన్నాడు. Praise lord. అబ్రహామునకు ఇచ్చిన ఆశీర్వాదాలు మనం చూచినట్లయినా ఆదికాండం పన్నెండు రెండు నుంచి మూడు వచనాలు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామను గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదముగా ఉంటావు, నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించే వారిని శపిస్తాను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అని చెప్పాడు దేవుడు. అలాగనే ఇరవై ఎనిమిది పదమూడు నుంచి పదిహేను వచనాల్లో యాకోబుతో దేవుడు బేతేలందు తాను యాకోబును ఆశీర్వదించిన విధానాన్ని తెలియజేశాడు. అబ్రహాము కుమారుడును యాకోబుకు తండ్రి అయిన ఇస్సాకు నకును కూడా మరి దేవుడు అలాగనే ఇరవై ఆరు రెండు నుంచి ఐదు వచనాల్లో దీవెన వచనాలు పలికాడు. అయితే మరి హెబ్రీ ఆరు పదిహేనులో చూసినట్లయితే అబ్రహాము దేవుని మాటను నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలాలను పొందుకున్నాడు. హెబ్రీ ఆరు పది నుంచి పన్నెండు వచనాలు చూస్తే దేవుడు అన్యాయస్తుడు కాడు, మనం మందులు కాక విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దానమును స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకున్నట్లుగా మనలో ప్రతివాడును మన నిరీక్షణ పరిపూర్ణ మగు నిమిత్తము మనమును మనము మన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలసి ఉన్నది. Praise lord. పదిహేను నుంచి పద్దెనిమిది వచనాలు. ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానం వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచువాలని ఉద్దేశించిన వాడే మన ఎదుట ఉంచబడిన నిరీక్షణ చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యం కలుగునట్లు ప్రమాణం చేసి వాగ్దానాన్ని దృఢపరిచాడు. Praise lord. అయితే మనమును దేవుడు చెప్పిన రీతిగా నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేతునని అంటూ అబ్రహాముతో చెప్పిన ప్రతి ఆశీర్వచనము మన వినికిడిలోనూ మన జీవితాల్లో నెరవేరినట్లుగా అబ్రహాము వలె దేవుడు చెప్పిన లేక దేవుని ఆజ్ఞను ఎదురు ప్రశ్నించక ఉన్నదున్నట్లుగా ఆయన మాటను స్వీకరించినట్లు మరి అట్లు నడుచుకొనున్నట్లును జాగ్రత్త పడదుముగాక. అబ్రహాము విశ్వాసులకు తండ్రి, యేసు క్రీస్తు ప్రభువారు విశ్వాసము కర్తవ్యాన్ని కొనసాగించువాడు వాడు గనుకను మనము విశ్వాసమును బట్టి అబ్రహాము తోడి వారసులం. హెబ్రీ పన్నెండు ఏడు దేవుడు మన మనలను కుమారులుగా చూస్తున్నాడు. గలతీ మూడు ఇరవై తొమ్మిదిలో చెప్పబడినట్లుగా మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము అబ్రహామునకు చేయబడిన వాగ్దానములని పొందుటకు వారసులమై ఉన్నాము. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, నీ వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగా ఉన్నవి. అందుకే దేవా, మా విశ్వాసమునందు మేము స్థిరమైన స్థిరమును కదలని వారునై ఉండి ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తులమై ఉండి అబ్రహాముకు అనుగ్రహించిన ఆశీర్వాదమును నాకును మాకును మా సంతానమునకు దయచేయమని, అలాగన స్వతంత్రించుకొనినట్టు కృపాభాగ్యమును మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.